భారతదేశ స్వాతంత్ర్య పోరాటంలో కీలక పాత్ర వహించిన ఆదర్శప్రాయుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి. కళారత్న డాక్టర్ వేంపల్లి అబ్దుల్ ఖాదర్. భారతదేశ స్వాతంత్ర్య పోరాటంలో కీలక పాత్ర వహించిన ఆదర్శప్రాయుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అని కళారత్న డాక్టర్ వేంపల్లి అబ్దుల్ ఖాదర్ మరియు రెడ్డి జేఏసీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పులి సత్యనారాయణ రెడ్డి, గౌరవాధ్యక్షులు why Adinarayana Reddy, are Bhaskar Reddy అన్నారు. ఆదివారం మధ్యాహ్నం 12 గంటలకు కలికిరి మండలం కలికిరి పట్టణంలోని ఇందిరమ్మ కాలనీ వద్ద గల ధరణి హోటల్ నందు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి 218వ జన్మదిన వేడుకల సందర్భంగా ఉయ్యాలవాడ చిత్రపటానికి పూలమాలలు వేసి, టెంకాయలు కొట్టి, కేకులు కోసి ఘనంగా వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి భారతదేశ తొలి స్వాతంత్ర సమరయోధుడుగా రెడ్డి జాతికి ప్రపంచ స్థాయి గుర్తింపు తెచ్చిన మహనీయుడు, ఆదర్శప్రాయుడు అని వారు కొనియాడారు. ఈ కార్యక్రమంలో రెడ్డి జేఏసీ నాయకులు లాయర్ రాంప్రసాద్ రెడ్డి, తాతిరెడ్డి, సుధాకర్ రెడ్డి, సహదేవరెడ్డి, పురుషోత్తం రెడ్డి, వెంకటనారాయణ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి, రాజారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారము. మొట్టమొదటి స్వాతంత్ర సమరయోధుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి 218 జయంతి సందర్భంగా ఈరోజు ఆ సమరయోధుడికి మనము నివాళులు అర్పించినాము. మొట్టమొదటి స్వాతంత్ర సమరయోధుడు అంటే అందరూ ఆయన్ను గుర్తుంచుకోవాలి. స్వాతంత్రం తెచ్చిన మొట్టమొదటి రెడ్డి సమరయోధుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి. కాబట్టి మనం అందరూ ఎల్లప్పుడూ ఆయన్ను గుర్తుంచుకోవాలని ప్రార్థిస్తున్నాను.